Hi, hi, hi. Welcome to Vijay Vibes H2H Talks. మనసు నుండి మనసుకి మాట్లాడుకునే podcast, heart to heart talks, specially for our Telugu people. ఈ జనరేషన్ ఏఐ జనరేషన్, అందరికీ తెలిసిందే. ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందంటే జనరేషన్, ఒక్క సెకండ్ మనం లేట్ అయినా, ఒక్క నిమిషం లేట్ అయినా ఎక్కడికో వెళ్ళిపోతుంది ప్రపంచం, మనం ఎక్కడో ఉండిపోతున్నాం. ఎందుకండి, సింపుల్గా చూడండి, ఒక 2 నెలలు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఉండండి, తర్వాత వెళ్ళి చూడండి మీ చుట్టుపక్కల ఎన్ని మార్పులు ఉంటాయో. ప్రపంచం చాలా ఫాస్ట్గా ముందుకు పరిగెడుతుందండి. కానీ ప్రపంచం మిస్ అవుతుందని తెలుసా? యునిక్నెస్, ఐడెంటిటీ, ఇది మిస్ అవుతుందండి. సోషల్ మీడియా, మేబీ ఏఐ, సినిమాలు, what ever it is, మన సరౌండింగ్స్, వీటన్ని చూసి మనం బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాం. ఎంతలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే we are just copy paste. ఒకరిని చూసి కాపీ చేస్తున్నాము, అది మన జీవితంలో పేస్ట్ చేసుకుంటున్నాం. అది మనకు వర్కౌట్ అవుతుందా లేదా, అది మనకు కరెక్టా కాదా ఆలోచించట్లేండి. ఇది రైట్ నో స్టార్ట్ అయిందని నేను అనట్లేదు. It started with our education system. మన చిన్నప్పటి నుంచి మన మైండ్లో ఎంతలాగా పొల్యూట్ చేశారంటే, ఎంతలాగా మిక్సప్ చేశారంటే, ఎంతలా కాక్టైల్ మాక్టైల్ చేశారంటే, ఇంజనీరింగ్ చదవాలి లేదా డాక్టర్ చదవాలి, ఇలాగే ఉండేది. టీవీ మన ఏమంటారు, రిజల్ట్స్ రాగానే వచ్చే యాడ్స్ 1 2 3 4 5 6 7 8, మా ఛానల్, మా ఎడ్యుకేషన్, మా ఇన్స్టిట్యూట్, ఇవన్నీ మన మైండ్లో తెలియని ఇంపాక్ట్ పెట్టేసాయండి. కాలేజీలు అంటేనే ఏ విజ్ఞానం ఇంకోటో అలాంటి ఆ టైపు కాలేజ్ కానీ మైండ్ సెట్ అయిపోయింది. యా, మారుతున్నారు, పేరెంట్స్ మారుతున్నారు, జనరేషన్ మారుతున్నారు, ఇంకా చాలా మంది మెజారిటీ అక్కడ ఉండిపోయారు. I request them to come out of it. మనకేం కావాలో మన పిల్లల మీద మన వృత్తి, వాళ్ళ యూనిక్నెస్ని మనం పోగొడుతున్నాం. మనం ఎలా బతకాలో మనం మర్చిపోయి ఇంకొని కాపీ కొడుతున్నాం. సో నా ఫస్ట్ రిక్వెస్ట్ మీ అందరికీ, కాపీ చేయటం మానేయండి. ఎలా, ఎందుకు అనే డౌట్ రావచ్చు. ఇన్స్పిరేషన్ వేరు, కాపీ వేరండి. రాజమౌళి గారు పెద్ద పెద్ద సినిమాలు తీశారు, పెద్ద పెద్ద హిట్స్ కొట్టారు. ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి అలాంటి ఒక బలమైన కథతో సినిమా తీయాలనుకున్న వేరు. రాజమౌళి గారు ఒక 1000 కోట్లు పెట్టి సినిమా తీశారు కాబట్టి నేను 2000 కోట్లు పెట్టి సినిమా తీస్తానని కాపీ కొట్టే ప్రయత్నం చేసి, I mean failures అయిన వాళ్ళు చాలా మంది మీరు చూసే ఉంటారు రీసెంట్ పాస్ట్లో. నేను సపరేట్గా వాళ్ళ పేర్లు తీసుకోవడం కరెక్ట్ కాదు, బట్ ఎంతోమంది ట్రై చేశారు రాజమౌళి గారిని కాపీ కొట్టాలని, బట్ డిడెంట్ హ్యాపెన్, రైట్?
అలాగే ఇన్స్పిరేషన్ మనము తీసుకుందాం. మన ముందు ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుందాం. కానీ వాళ్ళని కాపీ పేస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తే మనం మన లైఫ్ని మిస్ అవుతాం. మన లైఫ్లో ఆ మ్యాజిక్ మూమెంట్స్ మనం మిస్ అవుతాం. ఆ సక్సెస్ వచ్చిన మనం దాన్ని ఎంజాయ్ చేయలేము, because we know we copied someone, right? తప్పేంటి అంటారా? తప్పేంటి అంటే నేను చెప్పలేనండి. కానీ యూనిక్నెస్ పోగొట్టుకుంటే లైఫ్కి అంత ఇది ఉండదు. I mean, we have our own thumb. మన థంబ్ ఎవరితో మ్యాచ్ అవ్వదు. And we have our own DNA, and we have our own energy, we have our own vibrations. మనం ఈ భూమి మీద జన్మించామంటేనే మనకు యూనిక్నెస్ ఉంది. మనం ఒక యూనిక్ పర్సన్, ఒక యూనిక్ పర్సనాలిటీ, ఒక యూనిక్ ఐడెంటిటీ. మనం ఎందుకు వచ్చామో మన పర్పస్ని మర్చిపోయి, మన ఐడెంటిటీని మర్చిపోయి, మన బలాన్ని మనం మర్చిపోయి, మన ఎనర్జీని మనం మర్చిపోయి వేరే వాళ్ళని కాపీ చేస్తున్నామంటేనే చూడండి, I feel very uneasy to that. లైఫ్లో సక్సెస్ కోసం పరిగెడతాం. లైఫ్లో సక్సెస్ కావాలి కూడా. అది ఒకళ్ళు చూసి ఇన్స్పైర్ అవ్వాలి తప్ప ఒకళ్ళు చూసి కాపీ కొడితే సక్సెస్ రాదండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఎంతోమంది సినీ స్టార్స్ ఉన్నారు. వాళ్ళకి కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు. కొంతమంది వాళ్ళని కంప్లీట్గా దింపేస్తారండి. I mean dupe అంటారు కదా, సంథింగ్ అలా దింపేస్తారు. వాళ్ళ వాకింగ్ స్టైల్ కానీ, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఎవ్రీథింగ్, వాళ్ళ మాట్లాడే విధానం కానీ అన్నీ వాళ్ళ అచ్చుగుద్దినట్టు కాపీ కొడతారు. బట్ మీరు ఒకసారి చూసుకోండి, రియాలిటీలో ప్రాక్టికల్గా చూడండి. అలా కాపీ కొట్టిన వాళ్ళు, అలా డూప్ కింద ఉన్న వాళ్ళు మీకు ఎవరైనా గుర్తున్నారా? Do they really successful in life? వాళ్ళు నిజంగా సక్సెస్ అయ్యారు లైఫ్లో? అభిమానం వేరు. ఒక హీరోనో, ఒక పొలిటికల్ లీడర్నో, ఒక సెలబ్రిటీనో అభిమానించటం వేరండి. కాపీ చేయంగానే ఆటోమేటిక్గా మీరు యూనిక్నెస్, మీ ఐడెంటిటీ మీరు కోల్పోతున్నారు. మిమ్మల్ని మీరు మిస్ అవుతున్నారు. ఆ కొన్ని క్షణాల వరకు, కొన్ని మూమెంట్స్ వరకు బాగుంటుంది. ఒకరిని కాపీ కొడితే నలుగురై పలానా హీరోలా ఉన్నాడు, పలానా సెలబ్రిటీలా ఉన్నాడు అనుకుంటే అది ఒక్కొక్క మూమెంట్లో బాగుంటుందండి. లైఫ్ డెప్త్కి వెళ్ళిన కొద్దీ, లైఫ్ మన ఏజ్ పెరిగిన కొద్దీ, మనం ఒక పొజిషన్కి వచ్చే కొద్దీ అదే పెద్ద గుదిబండ.
Because మనం దాన్ని మించి ఆలోచించలేము, దాన్ని మించి చేయలేము. అది కాదని ఇంకో దాంట్లోకి వెళ్తే మన ఏమంటారు, ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది. సో ఫస్ట్ నుంచి యూనిక్గా ఉంటా ట్రై చేసి యూనిక్గా ఉన్నోళ్ళు మాత్రమే సక్సెస్ అయ్యారు. It may be cine industry, it may be business, or it may be in any industry. Already ఒక రాజమౌళి గారో, చిరంజీవి గారో, ఒక ఎన్టీఆర్ గారో, మహేష్ బాబు గారో వీళ్ళు ఉన్నారండి. ఇంకోళ్ళు కాపీ కొడితే వాళ్ళ ప్లేస్ రీప్లేస్ చేయలేరు కదా, రైట్? వాళ్ళ కింద ఉండాల్సిందే, కానీ వాళ్ళకి సమానంగా ఎట్టి బస్సులు అవ్వలేరు. మీరు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోండి, ఒక రోల్ మోడల్ పెట్టుకోండి, అదొక టార్గెట్లా ఫిక్స్ చేసుకుని లైఫ్లో కష్టపడండి. ఆ పొజిషన్ మీరు వెళ్ళండి. మీరు అభిమానించిన మేబీ ఆ హీరో, ఆ సెలబ్రిటీ, ఆ బిజినెస్ మ్యాన్ మిమ్మల్ని చూసి మీ అభిమానిగా మారే రోజు రావాలని అంత కష్టపడాలి. అది కదా మ్యాజిక్ మూమెంట్, అది కదా సక్సెస్ఫుల్ మూమెంట్, అది కదా లైఫ్, రైట్? మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది ఇన్స్పైర్ అయితే కదా అర్థం పరమార్థం జీవితానికి. నేను ఎవరిని కించపరచట్లేదండి, నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, నేను ఎవరిని అవమానించట్లేదు. కానీ నేను ఒక్కటే గుర్తు చేయదలుచుకున్నాను అందరికీ, మనం ఈ యొక్క మనిషి జన్మ ఎత్తాము అంటే, దేవుడు మనకి రూపం ఇచ్చాడు అంటే, మనకేదో మిషన్ మీద వచ్చాం. మనం ఒక పని మీద వచ్చాం. మనము కూడా ఒక కారణ జన్మలమే. ఆ కారణం ఏంటి, ఆ మిషన్ ఏంటి అర్థం చేసుకుని తెలుసుకుని మీ ఎనర్జీకి మీరు కనెక్ట్ అయ్యి మీరొచ్చిన ఆ సత్కార్యం, మీరొచ్చిన మిషన్ కంప్లీట్ చేసుకుని ఈ లైఫ్ని ఫుల్ఫిల్గా, ఈ లైఫ్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేసి ఈ ప్రపంచం మీద మీ ముద్రేసి మీరు వెళ్ళాలని, మీ లైఫ్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న హెడ్సప్ మాత్రమే అండి, ట్రై టు బీ యూనిక్. ఆలోచించండి. హోప్ ఈ పోడ్కాస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫాలో అవ్వండి. మరిన్ని పోడ్కాస్ట్తో ముందుకు వస్తాం, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో ముందుకు వస్తాను, మేబీ మరిన్ని రా టాపిక్స్తో ముందుకు వస్తాను. Because copy paste I am very far from it. Okay, thank you. Last వరకు విన్నందుకు అందరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Stay connected to Vijay Vibes podcast, and I personally heartfully request everyone to my community Vijay Vibes. ఇదొక చాలా సేఫ్ ప్లేస్ అండి. మీ లైఫ్ని మీరు డిజైన్ చేసుకుంటానికి, మీలాంటి లైక్ మైండెడ్ పీపుల్తో మీరు ట్రావెల్ చేసి మీ లైఫ్లో మీకు కావాల్సింది మీరు మేనిఫెస్ట్ చేసుకోవడానికి, కొత్త స్కిల్ నేర్చుకోవడానికి is the right place. I personally request you to come to my community. I teach face reading, law of attraction techniques, healing techniques and NLP techniques with mudras, mantras and many more. So please join my community. Thank you. Stay connected. నాకు ఒక మాట ఎప్పుడు చెప్పాలనిపిస్తుంది, and this is my personal experience. So మళ్ళీ చెప్తున్నాను, రిపీట్ చేస్తున్నాను, కొంతమంది ఫీల్ అవ్వచ్చు కానీ I repeat it. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Signing off, Vijay, Vijay Vibes, from heart to heart talks.